సైడ్.
ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
అమర్ రహే భీమారెడ్డి గారు, అమర్ రహే భీమారెడ్డి గారు, అమర్ రహే భీమారెడ్డి గారు, అమర్ రహే భీమారెడ్డి గారు, అమర్ రహే భీమారెడ్డి గారు. జగదీష్ రెడ్డి గారి నాయకత్వం.
రండి, రండి, యూత్ రండి, చెప్తారా రమేష్? రండి, రండి, ముందుకు రండి. రండి, యూత్ కూడా రండి. రండి.
ధన్యవాదాలు. అంతేకాకుండా ఇప్పుడు మన టాస్ వేయబడుతుంది. చంద్రశేఖర్ సార్ గారిని, మల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏయ్, కొంచెం వెనక్కి వారా. ఇంకా మీరు ఇటు, ఏయ్, కొంచెం వెనక్కి వారా. ఆగండి, ఆపేయమని ఆగు. ఆవులే.
మేము పెట్టుకుంటాంలే.
నిలబడు అట్లా. వదలు పో.
Okay sir.
Shri Bhaskarla Chandrasekhar sir గారికి మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య గారికి, అంతేకాకుండా చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఆశీర్వాదం కావాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు పిఎస్సీలనా మీరు?
ఈ యొక్క కార్యక్రమానికి చేసిన భాస్కర్ల చంద్రశేఖర్ గారికి మరియు mega tennis ball cricket tournament కార్యక్రమాన్ని భాష గారు, ముల్లా భాష ఐరన్ బండ మరియు అలవాల సర్పంచ్ భాష గారు నిర్వహిస్తున్నారు. వారికి ఈ టోర్నమెంట్ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న, ఇక్కడ చూడండి.
ఈ యొక్క మెగా క్రికెట్ టోర్నమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షుడు భాష గారు మరియు అలవాల సర్పంచ్ ఎస్ భాష గారు ఇద్దరు నిర్వహిస్తున్నారండి. ఈ కార్య ఆర్గనైజింగ్ సెక్రటరీగా రమేష్ నాయుడు, రఫీక్, సందీప్ నాయుడు, జైపాల్, రఫీక్ అందరూ అధ్యక్షత వహిస్తూ ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు.
ఓకే, అటెండ్. ఓకే.
బివి మోహన్ రెడ్డి గారి హయాం నుంచి కూడా ఎప్పుడూ ప్రోత్సాహం అందజేస్తూ ఉంటారు. మోహన్ రెడ్డి గారు కళాకారులకు కానీ, ఈ స్పోర్ట్స్ మ్యాన్కి కానీ, చదువుకునే ఆర్థికంగా వెనకబడిగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయన ఆ ఆర్థిక సహాయం చేయడం మా కళ్ళతో మేము చూసిన రోజులు ఉన్నాయి. ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటేనే కళలకి, ఈ ప్రతిభావంతులకి, ఈ పాల్గొనే ప్రతిభావంతులందరికీ కూడా అడ్డా ఇది మా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ. దాంట్లో గోనెగండ్ల ముందు వరుసలో ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతున్నాము. ఈ ప్రోగ్రాము నిర్వహిస్తున్న ఈ నిర్వాహకులందరికీ శుభాకాంక్షలు. ఈ జట్లో పాల్గొనే వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకి, మా కన్వీనర్ గారికి, మన గోనెగండ్ల మండల పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, thank you, thank you and all.
Gonegandla మండలం కేంద్రమైన ఆట పోటీలకి, క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నేత చంద్రశేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం. నువ్వు రాకతో మాకు చాలా సంతోషం వచ్చింది సార్. ఆట పోటీల్ని ఆటగా మాత్రం చూడాలి కానీ ఏరే ఆలోచనతో చూడరాదు. దీంట్లో 40 జట్లు పాల్గొంటున్నాయి. ప్రతి ఒక్క జట్టు అందరూ ఐకమత్యంతో ముందుకు పోవాలని మేము కోరుతున్నాము.
ఈరోజు చంద్రశేఖర్ అన్న గారు ఇక్కడికి వచ్చినారేమని కొంతమంది అనుకోవచ్చు. ఆయన మనకి ఆప్త బంధువు లాంటి వాడు, ఆప్త బంధుడు ఉన్నట్ల. కాబట్టి సారు కూడా, సారు ఇద్దరు రాముడు లక్ష్మణుడు ఉన్నట్ల. కాబట్టి ఆయన రాకతో ఆయన ఉండడం మనకు కూడా చాలా మేలైంది. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకిన్ని చేసి చూపిస్తాం మా గవర్నమెంట్ తరపున.